మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
nalgonda జిల్లా నాగార్జున సాగర్ నియోజకవర్గ కేంద్రంలోని హిల్ కాలనీలో మనం ఉన్నాం. నిన్న ఏదైతే ఇక్కడ ఉన్న వన్యప్రాణులు, అంటే ఇది పూర్తిగా నాగార్జున సాగర్ ఏరియా, మనం ప్రస్తుతం డ్యామ్ దగ్గర సమీపంలో ఉన్నాం. పూర్తిగా ఇక్కడ వన్యప్రాణులు పెద్ద ఎత్తున ఉంటుంటాయి. ముఖ్యంగా కోతులు ఇక్కడ సంచారం చేస్తుంటాయి. ఈ ప్రాంతంలో ఇక్కడ ఉన్న వాటర్ ట్యాంక్స్ మనం ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే నిన్న 30కి పైగా కోతులు పడి చనిపోయిన వాటర్ ట్యాంక్ దగ్గర ఉన్నాం. ఆ వాటర్ ట్యాంక్ కేవలం ఏదో పడవపడ్డదైతే దాని గురించి మాట్లాడాల్సుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఆ ట్యాంకు నుంచే ఈ పట్టణానికి సంబంధించి పూర్తిగా నీటి సరఫరా, త్రాగునీటి సరఫరా జరుగుతుంటది. ఇది అనేక సార్లు ఇక్కడున్న నాయకులు కావచ్చు, ప్రజలు కావచ్చు, శిథిలావస్థకు చేరింది, దీనికి భద్రత లేదని చెప్పినప్పటికీ ఎవరు పట్టించుకోలేదు. కానీ ఈరోజు నీళ్లు తాగేందుకు వచ్చిన కోతులు ఒక 30కి పైగా, 30 నుంచి 40 మధ్యలో అందులో పడి మొత్తం మృత్యువాత పడ్డాయి. ఆ నీళ్లను అంటే అది గమనించని ఇక్కడున్న సిబ్బంది కావచ్చు, అధికారులు కావచ్చు, ఆ నీటిని తాగేందుకు మున్సిపల్ సిబ్బంది వాటిని విడుదల చేసిరు. ఈ నేపథ్యంలో ఈ ట్యాంకు నుంచి వెళ్ళిన దాదాపు ఆ మంచినీటి సరఫరా, అంటే మనం చూడవచ్చు, నిన్న ఏదైతే కోతులు పడి చనిపోయిన తర్వాతనే ఈ ట్యాంకుకు సంబంధించిన కొన్ని పనులు చేస్తున్నారు. దాన్ని క్లీనింగ్ కావచ్చు, అందులో ఉన్న ఆ యొక్క కోతుల పార్థివ దేహాలను కావచ్చు, అవన్నీ తీసి వాటిని క్లీన్ చేయటం, అదేవిధంగా కొత్త పైప్ లైన్ కూడా వేస్తున్నారు. అయితే దీనిపైన అనేక సార్లు కూడా నాయకులకు కొంత చెప్పినప్పటికీ, అధికారులకు కొంతమంది నాయకులు, ఇక్కడున్న ప్రజలు విన్నవించుకున్నప్పటికీ కూడా ఎవరు కూడా పట్టించుకోలేదు. అందుకే ఈరోజు దాదాపు 30 కోతులు ఒక గోతిలో పడి, అంటే ఒక తాగునీటికి సంబంధించిన ఒక ట్యాంకులో పడి మృతి చెందడం అంటే ఆ నీటినే నిన్న మొత్తం నాగార్జున సాగర్ ప్రాంతానికి సంబంధించిన ప్రజలంతా ఆ నీటినే తాగారు. సో నిన్న తాజాగా కలెక్టర్ కావచ్చు, ఇక్కడున్న స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ కావచ్చు, ఇక్కడున్న ఆర్డీఓ కావచ్చు, ఇక్కడ నీటిపారుదల శాఖకు సంబంధించిన ఆ ఎస్సీలు కావచ్చు, ఈ నీటిని విడుదల చేయలేదు, ఈ నీటిని ఎవరు తాగలేదు, ఆందోళన చెందాల్సిన అవసరం లేదని స్టేట్మెంట్స్ అయితే ఇస్తున్నారు. కానీ ఇక్కడున్న ప్రజలు మాత్రం ఆ నీటినే విడుదల చేసిరు. ఇక్కడున్న ప్రజలందరూ కూడా నిన్న విడుదల చేయడంతో ఆ నీటినే ప్రిజర్వ్ చేసుకొని వాటినే నీళ్లు మొత్తం ఇక్కడున్న ప్రజలు వాటినే తాగుతారు. మనం చూడొచ్చు, ఇక్కడున్న కొంతమంది లీడర్లు వాటిని తీసుకొని చూపించడం జరుగుతుంది. అంటే ఈ ట్యాంకు గురించి అనేక సార్లు మేము చెప్పినాం, ఇక్కడ ఉన్న అధికారులు ఎవరు పట్టించుకోవట్లేదని చెప్తున్నారు. అసలు ఏం జరిగిందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఇప్పుడు అసలు నిన్న ఎందుకు ఇంత పెద్ద ఎత్తున, అంటే గతంలో ఎప్పుడైనా ఇట్లా కోతులు కానీ ఇంకెవరైనా చనిపోయిన పరిస్థితి ఏమైనా ఉందా?
గతంలో జరిగిన అధికారులు స్పందించి వెంటనే చేయించేవాళ్ళు. ఈ కోతులు నిన్న మేము చూడడం జరిగింది కౌన్సిలర్గా. మాకు ఇక్కడ ఇంటి పక్క వాళ్ళు సమాచారం ఇస్తే 1-2 అని చెప్పారు. దిగినాక 50 పైన కోతులు ఉన్నాయి, కానీ లెక్కలో మాత్రం 30 అని చెప్తున్నారు. మేము ఏఈ భిక్షమయ్య సార్కి, డిఈ శ్రీనివాస్ గారికి ఎన్నిసార్లు ఫోన్ చేసినా రెస్పాండ్ కారండి. ఇక్కడ మొత్తం ఎన్ఎంఆర్ వాళ్ళ చేతిలోనే వాట్సాప్లో నడుస్తుంది.
పర్మనెంట్ ఉద్యోగస్తులు ఉన్నా వాళ్ళకు విలువ ఇవ్వట్లేదు. ఎన్ఎంఆర్లదే రాజ్యం నడుస్తుంది. వాళ్ళ సొంత వ్యాపారాలు చేసుకుంటా దీని మీద శ్రద్ధ పెట్టట్లేరు. వాళ్ళు డ్యూటీ సమయాల్లో వాళ్ళ సొంత పనులు చేసుకోవడం నిర్లక్ష్యానికి గురి చేస్తున్నారు. ఈ ట్యాంకులు నెలకొక్కసారి కూడా క్లీనింగ్ చేయరండి. గతంలో 50 సంవత్సరాల కింద, 20 సంవత్సరాల కింద బ్లీచింగ్ చేసి నెలకు 2 సార్లు 3 సార్లు కడిగేవాళ్ళు, దానికి బిల్లు పెట్టుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు పని చేయకుండానే బిల్లు పెట్టుకోవడం, ప్రజలు వాళ్ళ ప్రాణాలకు కూడా రక్షణ లేకుండా పోయింది. ఈ ప్రజలు ఇక్కడ ఉండేది మొత్తం కూలినాలు చేసుకుంటారు డ్యామ్లో పనిచేసిన వాళ్ళు. అలాంటి వాళ్ళు ఫిల్టర్ నీళ్ళు కొనుక్కొని తాగలేని పరిస్థితి, వచ్చే రావాటర్ తాగుతారు. కాబట్టి ఇప్పటికైనా ఆ యొక్క నిర్లక్ష్యం డ్యూటీ చేసిన వారిపై సంబంధిత అధికారులపై చర్య తీసుకోవాలి. ఇక్కడ నుంచి ప్రజల ప్రాణ రక్షణ ఉండాలని మేము కోరుతున్నాం.
అంటే అన్న ఒకటి చెప్పండి, నిన్న ఇది సోషల్ మీడియాలో కొంత వైరల్ అయిన పరిస్థితి ఉంది, కానీ నిజంగా ఈ కోతులు ఎప్పుడు చనిపోయినాయి అసలు? నిన్ననా మొన్ననా అసలు?
మాకు తెలిసి సుమారు వారం రోజుల పైన ఉందండి.
వారం రోజులు.
వారం రోజుల పైన, ఎందుకంటే 30-40 అండి. ఇవన్నీ ఒకే రోజు చనిపోయినాయి కాదండి. ఎందుకంటే ఎండకు దాహాని కోసం కోతులు వచ్చినాయి వాస్తవంగా. ఎందుకంటే ప్రతి పక్షి కూడా నీళ్లు కావాలి. ఆ నీళ్లు తాగుదామన్న దాంతో దిగుతున్న కోతులు మృత్యువాత పడుతున్నాయి. అట్లా రోజు ఒక రోజు 5, ఒక రోజు 10, ఒక రోజు 1, ఈ విధంగా 10-15 రోజుల నుంచి చనిపోయిన కోతులు అండి. ఇవన్నీ కూడా ఒకే రోజు చనిపోయిన కోతులు కావు.
మీ దృష్టికి ఎప్పుడు వచ్చింది స్థానిక కౌన్సిలర్?
మాకు నిన్న 10:30కు మేము ఇక్కడ టిఫిన్ చేయడానికి వస్తే ఇక్కడ లోకల్ వాళ్ళు చెప్పారు. మేము ఫోన్ ద్వారా మున్సిపాలిటీ అధికారులకు సమాచారం అందిస్తే వాళ్ళు మధ్యాహ్నం 2 గంటలకు డ్యూటీ ఎక్కుతారు. మా మున్సిపాలిటీ అధికారులు వాళ్ళు 1-2 చూస్తే ఒకేసారి కుప్ప కుప్ప పడ్డాయండి. వెంటనే బయట నుంచి నిచ్చెన కిరాకు తెప్పించి మా మున్సిపాలిటీ సిబ్బంది దిగి తీస్తూ ఉంటే వెళ్తున్నాయండి. ఒక్కొక్క దాని అయితే కాళ్ళు చేతులు కూడా విడిపోతున్నాయండి, అంత నానిపోయి ఉన్నాయండి. గత 10-15 సంవత్సరాల క్రితం కూడా ఒకసారి ఎంట్రుకలు ఆ పేగులు నానిపోయి విడి భాగాలు మొత్తం కూడా నీళ్ళలో వచ్చిన సందర్భాలు ఉన్నాయి, నీసు వాసన వచ్చినాయి. ఇప్పటికైనా అధికారులు నిర్లక్ష్యాన్ని వీడాలి. దీనిపైన కలెక్టర్ గారు కూడా ప్రత్యేక విచారణ చేయించి సంబంధిత అధికారులపై చర్య తీసుకోవాలి. ఇలాంటి సంఘటనలు జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలి.
అంటే అన్న మీరు ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు, ఇక్కడ ఉన్న ప్రజలు ఈ నీళ్లు తాగిన వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఎదురైనా ఎవరైనా చెప్పినా మీ దృష్టికి వచ్చిందా?
ఇబ్బందులు అయితే ఉన్నాయని చెప్తున్నారు కదన్నా. ప్రత్యేకంగా బయటకు వచ్చి నాకు ఈ ఇబ్బంది అయితే జరగట్లేదు కానీ చెప్పలేదు, కానీ ప్రతి ఒక్కరు చెప్తున్నారు ఇబ్బంది అవుతుంది, వాసన వచ్చింది, మాకు మోషన్స్ అవుతున్నాయి, వామిటింగ్స్ అవుతున్నాయి అనేది కొంతమంది చెప్తున్నారు. అది వాళ్ళు బయటకు వచ్చి హాస్పిటల్ దాకా వచ్చినప్పుడు తెలియదు, ఎందుకంటే నిన్ననే కాబట్టి జరిగింది. వారం రోజుల నుంచి ఇలాంటి చిన్న చిన్న జరుగుతున్నా కానీ ఎవరు బయటికి రాలే. నిన్న జరిగిన తర్వాతనే పెద్ద ఎత్తున బయటకు వచ్చి చెప్పడం జరుగుతుందన్న. కానీ చాలా వరకు అయితే ఈ వాటరు 20 ఇండ్లు కాదు, దాదాపు ఈ ఏరియాలో 100 ఇండ్లకు పైగా ఉన్నాయి. ఈ 100 ఇండ్లకు పైగా ఉన్న వాళ్ళందరికీ ఇక్కడి నుంచే సప్లై పోతుంది. ఇప్పుడు అధికారులు వచ్చేసి 10 ఇళ్ళు 20 ఇళ్ళు ఉన్నాయి మాత్రం చెప్తున్నారు, కానీ దాదాపు 100 ఇండ్ల పైనే ఈ కాలనీలో ఉన్నాయి. ఈ 100 ఇండ్లలో కూడా ఏదో ఒక విధంగా ఎఫెక్ట్ జరిగే ఉంటుంది.
అన్న ఒక విషయం చెప్పండి అన్న, ఈ ట్యాంకు నుంచే ప్రతి వారంలో అంటే ఎన్నిసార్లు వస్తాయి నీళ్లు ఇక్కడ?
రోజు తప్పించి రోజు వస్తాయి అన్న.
అంటే ఈ 20 రోజులు అంటే ఈ ఒకవేళ ఈ కోతులు చనిపోయి కాళ్ళు వేళ్ళు వేరువేరు వస్తున్నాయి, నీళ్ళల్లో కూడా వస్తున్నాయి అని చెప్తున్నారు. కానీ ఏదో ఒక కోతో రెండు కోతులు అని అంటున్న పరిస్థితి. కానీ మొత్తానికి ఇవి తీస్తే ఒక 50కి పైగా కోతులు ఉన్నట్లుగా స్థానికులు గుర్తించారు. నిజంగా కూడా అయితే ప్రజలు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దాదాపు ఈ యొక్క 15-20 రోజులు కావచ్చు చనిపోయి, ఇది ఒక్క రోజు రెండు రోజుల్లో జరిగింది కాదు.
20 రోజుల నుంచి ఈ నీరే సరఫరా చేస్తున్నారు, వీటినే తాగుతున్నారు, కొంతమందికి మోషన్స్ అవుతున్నాయి అనే ఇలాంటి కాంప్లికేటెడ్ ఇష్యూస్ ని బయటికి తెస్తున్నారు. కానీ ఎవరు కూడా అంటే ఈ నీళ్ల వల్లనే ఇలా జరుగుతుందని ఎవరు కూడా ట్రేస్ అవుట్ చేయలేదు. కానీ నిన్న స్థానికులు మీ దృష్టికి తెచ్చినప్పుడు అధికారులకు చెప్తే ఎలా స్పందించారు?
Nandikonda municipality hill colony and pylon కాలనీలో దాదాపుగా ఈ సమస్య గతంలో కూడా పునరావృతం అయ్యి కోతుల కలేబరాలు, వెంట్రుకలు, నీసువాసన వచ్చి ఇది చూసి చూడనట్టుగా అవి మెయిన్ వాళ్ళకి అడ్డం పడితే వాటర్ రావట్లేదని ఇప్పితే వాటి ఎముకలు బయటకు వచ్చిన రోజు తగలాలు ఉన్నాయి. అయితే కోతులు సుమారుగా ఒక 2-3 డేస్ ప్రాణాలతోనే ఉండుండొచ్చు సార్. ఎందుకంటే అవి ఈత కొడతాయి కాబట్టి చనిపోవు. వాటికి ఆహారం లేక, ఎక్కడానికి సోర్స్ లేక మెట్లు కానీ ఏదన్నా స్టెప్స్ ఉంటే వెళ్ళిపోయాయి. అయితే ఈ కోతులు రోజు ఇక్కడ స్థానిక కమలానగర్ హాస్పిటల్లో కూడా కోతులు కరిచి, కుక్క కరిచినా కోతి కరిచినా ఒకటే ఇంజక్షన్ అంట. రోజుకు ఒక 20 మంది కోతులు కరిచిన ఇంజక్షన్లు కూడా ఎంచుకుంటారు. ముందు ఈ కోతుల్ని పట్టించి అటవీ ప్రాంతంలో వదిలిపెడితే కోతులను నిర్మూలించాలి. వాటికి ఆహారం లేక ఇండ్ల మీద దాడి చేయడం, కొట్ల మీద దాడి చేయటం. ఇది అటవీ ప్రాంతం దగ్గర ఉంది కాబట్టి తొందరగా వస్తుంది. ఇక్కడ కాకుండా శ్రీశైలం సైడ్ ఎటో వదిలిపెడితే బాగుంటుంది. గతంలో మా టీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాల పాలనలో ఇక్కడ స్థానిక జేఏసీ నాయకులు, ఉద్యమకారులు మేమందరం చొరవతో కోతుల్ని పట్టించి కూడా పంపించడం జరిగింది సార్. మళ్ళీ దీనికి సపరేట్గా ఒక సిస్టమ్, అందరూ ఒక యూనిటీగా కోతుల మీద యాక్షన్ తీసుకుంటే ముందు బాగుంటుంది. సమ్మర్ కాబట్టి నీళ్లకు దాహానికి ఇబ్బంది అయ్యి అవి దిగినాయి. వాటికి ఎక్కడానికి అది ఫ్లౌట్గా స్పీల్ లాగా ఉంటుంది. అది ట్యాంకీ సుమారు ఒక 2-3 డేస్ ప్రాణాలతోనే ఉండుంటాయి సార్. ఇప్పుడు చనిపోయి ఉబ్బినాయి అంటే సుమారు వారం రోజులు 5 రోజులు లేకుండా అయితే కాలే సార్. ఈ స్మెల్ రావడం వల్ల వచ్చింది. సుమారుగా 150 ఇల్లులు పైనే ఉంటాయి ఈ ఏరియాలో. మెయిన్ వాళ్ళ నుంచి వస్తాయి సార్. వాటర్ వదలంగానే ట్యాంకీలోకి వెళ్తాయి. అక్కడ ట్యాంకీ ఫుల్ కాగానే బంద్ చేస్తాడు. ఈ ఇందులో ఉన్న పైపులో ఉన్న వాటర్ డౌన్లోకి వెళ్ళిపోద్ది సార్. మళ్ళీ ఇది ఇటు సైడే వెళ్ళిందని కాదు, అంతటా స్ప్రెడ్ అయి ఉంటుంది నాకు తెలిసి. ఏదో ఒక విధంగా లీకేజీల ద్వారానే వెళ్ళిపోతాయి. ట్యాంకీలు మాత్రం శుభ్రతగా ఉండవు. నందికొండ మున్సిపాలిటీ ఏర్పడ్డాక కౌన్సిలర్లు కానీ, ఉద్యమ నాయకులు కానీ, స్థానికంగా ఉన్న మన కమిషనర్ గారు, పాత కమిషనర్లు కూడా పట్టించుకొని చూసేవాళ్ళు సార్. గత ఎన్నికల్లో మా పార్టీ పరాభవం చెందినాక కొంతమంది వెళ్ళిపోయారు. అయితే సార్ కౌన్సిలర్లు లేనందుకు కూడా సరిగ్గా కౌన్సిలర్లు వార్డులలో చూసుకోవడానికి కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. అందరు ఇక నుంచి ఇలా పునరావృతం కాకుండా వాటికి రక్షణ కూడా ఏర్పాటు చేయాలి. వాటికి మూత, ఒక స్పీల్ జాలి లాంటి మూత పెడితే ఇంకా ఇక నుంచి జరగవు సార్.
ఒక విషయం చెప్పండి, అంటే ఈ ఇష్యూ జరిగిన తర్వాతనే ఈ ఏదో పైప్ లైన్ వర్కులు చేస్తున్నారని మీరు ఆరోపిస్తున్నారు.
అధికార
అసలు ఎందుకు ఇప్పుడు ఈ కార్యక్రమం చేస్తున్నారు అసలు?
అసలు విషయం ఏంటంటే సార్, ఎన్ఎస్పి అధికారుల కంట్రోల్లోనే వాటర్ సప్లయింగ్ ఉంది కాలనీకి.
మున్సిపాలిటీ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోలేదు. ఎస్సీ గారు ఏమంటున్నారు, మున్సిపాలిటీ మీద అని కౌన్సిలర్ గారు ఒక హోదాలు ఉండి ఒక బాధ్యత అయిన వ్యక్తి ఉండి ఎస్సీ గారిని ఈ గారిని అడిగితే మా మున్సిపాలిటీ మీద వచ్చింది సార్ అపనింద, కౌన్సిలర్లు అందరినీ ప్రజలు అడుగుతున్నారు, మేము జవాబుదారీతనం ఉండాలి కదా, పబ్లిక్కి ప్రజలకి మధ్య మేమే వారధి, మీ ఇరిగేషన్ కంట్రోల్ అవునయ్యా మున్సిపాలిటీకి వచ్చింది ఏందని మాకేనే ఎస్సీ గారు అంటుండ్రు. చాలా ఆయన కింద సబార్డినేట్ వర్కర్లని అట్ట గదాయిస్తుండ్రు, అట్ట గదాయిస్తుండ్రు ఎస్సీ గారు. అయితే అలా చేయడం తప్పు. ప్రజాప్రతినిధి అన్నప్పుడు ప్రజల నుంచి ఎన్నుకోబడిన వాడికి జవాబు చెప్పాలా. సమస్య వచ్చింది, మీరు ఎక్కడో కూర్చొని జరిగిపోతుందా విషయం? కోతులు తెచ్చిన దాకా తెలియదు మీకు. ట్యాంకులన్నీ ఉన్నాయి, గతంలో ట్యాంకులన్నిటికీ క్లీనింగ్ చేసేది ఎన్ఎస్పీ అధికారులు, బ్లీచింగ్ వేసి వాటికి చూసి మొత్తం రేకులు లేచిపోయినా ఏమన్నా ఉంటే పెట్టి రేకులు వేసి వాటి కంటె కూడా కట్టి ఇది ఉండేది. గాలికో దేనికో రేకులు లేచిపోయినాయి. లేవగానే లాస్ట్కి దొరికేది ఎవరు? సెక్షన్ ఆఫీసర్ కాదు, కింద పైప్ లైన్ వదిలేడు మీద పడతారు అందరూ. అది కూడా తప్పు. వాడు ఏమంటే నీళ్లు ఇచ్చేవాడే, కానీ పై అధికారి ఏం చేయాలి? నీ పర్యవేక్షణ ఏమైంది? నువ్వు యాజ్ ఏ డ్యామ్ ఎస్సీవి, నీ ఈ కంట్రోల్, నీకు ఒక డిఈ ఉన్నాడు, ఏఈ ఉన్నాడు, సెక్షన్ ఉంది, సభ్యులు ఉన్నారు, ఎన్ఎంఆర్లు ఉన్నారు. అసలు అధికారులు పోయినరు, ఎన్ఎంఆర్లు అంతా వాళ్ళ ఇష్టారాజ్యం అయిపోయింది. వాళ్ళు వీళ్ళే ఎన్ఎంఆర్లు అంటే వీళ్ళ కింద ఇంకోళ్ళు పెట్టుకొని వాళ్ళు సొంత వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఇది అడిగినోడు కంటే అవుతుండు, పిల్లి మేడలో గంట ఎవడు కట్టాలా? దొంగని దొంగనకు ఏమంటారు? ఎంత నిర్లక్ష్యం అంటే ఇప్పుడు నాగార్జున సాగరు లో లెవెల్ కి వాటర్ సప్లై చేసే పంపింగ్ కాడ మొత్తము మోటార్లు వాటర్ దిగిపోయినప్పుడు, లో లెవెల్కి వాటర్ వెళ్ళినప్పుడు కింద నుంచి పై నుంచి కిందకి మోటార్లు దించుతే ట్రాక్ పెట్టారు. ఆ ట్రాక్ ని ఆఫీస్ అనుకున్న సిబ్బంది వాళ్ళకి తెలియదండి. ఆఫీస్ వెనక నుంచి ట్రాక్ ఒక రైల్వే ట్రాక్ అంతా తీసేస్తే పోతుంటే ఏం చేసినట్టు, ఏం యాక్షన్ తీసుకున్నట్టు, ఏ ఆఫీసర్ మీద యాక్షన్ తీసుకున్నట్టు మీరు? ఎర్త్ డ్యామ్ కాలిపోయింది, ఫైర్ అయింది, దాని మీద ఎందుకు జరిగింది ఏమైనా ఎక్కడైనా విచారణ చేశారా? లేదు. గతంలో కూడా ఇటాని చాలా పునరావృతమైనవి జరిగినాయి. ఐరన్ ట్రాక్ పోయిందండి, ఎంత ఎన్ఎస్పి ఎంత లక్షల కోట్ల రూపాయలు ఉంటుంది, అదంతా పోయింది.
లక్షల రూపాయలు.
దీనికి జవాబుదారి ఎవడు? నాగార్జున సాగర్ ప్రజలు పప్పను బయట వాళ్ళు ఏమనుకుంటారు, నాగార్జున సాగర్ అంతా దొంగలు ఉన్నారు అనుకుంటారు. అంటే మాకన్నా ముందర దొంగలే అధికారులు. ఇట్లా ఎందుకంటే అందరికీ సఫరింగ్ సార్. ఈ కాల్ నుంచి ఈ పైప్ లైన్ నుంచి ఎక్కడి నుంచి ఎక్కడ పోయిందో కానీ
ఓకే అన్న, ఒక విషయం చెప్పండి. ఇప్పుడు దీన్ని క్లీనింగ్ చేస్తుండొచ్చు కావచ్చు, కొత్త పైప్ లైన్ వేస్తుండొచ్చు కావచ్చు, మరి ఇప్పుడు ఆల్టర్నేట్ గా వాటర్ ఎట్లా సరఫరా అవుతుంది మీకు?
సార్ ఇప్పుడు వాళ్ళు ఎన్ఎస్పి అధికారులు నాగేశ్వరరావు గారిని మున్సిపల్ ట్యాంకర్ ద్వారా వాటర్ అందిస్తుండ్రు ఇవాళ ఉదయం.
మున్సిపల్ ట్యాంకర్ ద్వారా అందించింది ఇవాళ ఉదయం ఇచ్చినాం.
ఈ పాత లైన్ అంతా ఇప్పుడు ఎన్ఎస్పి అధికారులు వచ్చి ఎస్సీ గారు, నాగేశ్వరరావు గారు, ఈ గారు వాళ్ళందరూ వచ్చి చూసిండ్రు. ఆ పైపుల్ని బ్రేక్ చేసి ఏమేమి ఉందో దాన్ని మొత్తం తీసి పైపులు మారుస్తా అంటుండ్రు. పైపులు మార్చడం కాదు, ట్యాంక్ని ఇంకొద్దిగా మంచిగా బందోబస్తు చేసి దాని మీద రేకు ఐరన్ టిన్స్ వేసేసి కంటగాడి కొడితే కోతులు పోవు, ఏం పోవు, చెత్త చెదారం పడదు, వచ్చే నీళ్లు మంచిగా పబ్లిక్ అందుతాయి సార్. అధికారులు ఇట్లాంటి వచ్చినప్పుడు దాటువైతే పనే చేస్తున్నారు, లక్షల జీతాలు తీసుకుంటున్నారు. ఎన్ఎస్పి అంతా అడవి ప్రాంతం అయిపోయింది. ఇది ఒక ఇంటర్నేషనల్ టూరిజం ఏరియా, ఒక పెద్ద భారీ ప్రాజెక్ట్ ఉన్నది. ఇక్కడ అధికారులు ఎట్టున్నారంటే ఏదో వచ్చినా హాజరు వేసుకున్నా నా ఫ్యామిలీ నేను బాగుంటే చాలు అనుకుంటారు. కింది అధికారులు ఏం చేస్తారు పాపం, బడ్జెట్ లేదు. ఇంతకుముందు డ్యామ్ మెయింటెనెన్స్ ఉంది, ఇప్పుడు అది కూడా లేదు. నాగురు సార్ ఒళ్ళకాడైంది, పార్కులు అయితేంది, ట్యాంకులు అయితేంది, ఉన్న ట్యాంకులు పగలగొట్టి దోపిడీ చేస్తుంటే కూడా అధికారులు నిమ్మకి నీరే తినట్టున్నారు.
సో ఇది నాగార్జున సాగర్లోని హిల్ కాలనీలో ఏదైతే 30 పైగా అంటే దాదాపు వీళ్ళు 50-60 కోతులు చనిపోయినాయని చెప్తున్నారు. ఇది ఒక రోజులో జరిగింది కాదు, ఒక రోజులో త్రాగునీటి కోసం వచ్చి చనిపోయినాయి కాదు, దాదాపు 15 రోజులకు ఎక్కువగా అయినాయి. ఎందుకంటే ఆ కోతులను అందులో నుంచి మున్సిపల్ సిబ్బంది తీస్తుంటే వాటి చేతులు, ఆ కాళ్ళు, ఆ తోకలు, కలైబరాలు ఊడి వస్తున్నాయని చెప్తున్నారు. అయితే ఈ 15-20 రోజుల నుంచి కూడా ఇయే నీటిని ఇక్కడున్న ప్రాంతాల ప్రజలకు తాగునీటి కోసం సరఫరా. ఇప్పటికిప్పుడు అధికారులు మాత్రం ఏదో మరమ్మతు కార్యక్రమాలు చేస్తున్న పని అయితే చేస్తున్నారు. కానీ ఇక్కడున్న ప్రజలంతా ఒక 20 రోజుల నుంచి ఏ వాటర్ తాగిరు ఎవరికి అంటే కొంతమంది వారికి ఉన్న ప్రాబ్లమ్స్ ని చెప్తున్నారు, కానీ ఈ వాటర్ వల్లనే వచ్చినాయని ఎవరు కూడా గుర్తించలే. అయితే నిన్న లేటెస్ట్ గా ఇక్కడున్న ప్రజలు ఎవరో 1-2 కోతులు నీళ్ళలో తేలడంతో స్థానిక కౌన్సిలర్ అదేవిధంగా కొంతమంది లీడర్లకు వాసన వస్తుందని చెప్పడంతో అక్కడికి వెళ్ళి చూస్తే నిజంగా కూడా ఒక 30కి పైగా కోతులు అందులో చనిపోయి ఉన్నాయి, కలేబరాలు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. అయితే దీనిపైన ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలి. వీటికి ఇక్కడున్న ట్యాంకు చుట్టూ ప్రహరీ కూడా నిర్మించి దానిపైన ఒక జాలి లాంటిది కప్పితే కోతులు అందులో పోకుండా, కోతులే కాదు చెత్త చెదరం పడకుండా, ఎందుకంటే త్రాగునీరు కనుక వాటిని సంరక్షించాల్సిన బాధ్యత ఉందని కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి. కెమెరామ్యాన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ, nalgonda.